Hi friends, welcome to my channel D G S vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటూ మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చి అయితే చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? నిన్నటి వీడియోలో త్రినాథస్వామి వారి మేళాకి ముందుగానే నేను హౌస్ క్లీనింగ్ అలాగే మొదటి మేళా రోజు ఏ విధంగా చేసుకుంటానన్నది మీతో షేర్ చేసుకున్నాను కదా. సెకండ్ మేళా కూడా ఏ విధంగా చేసుకుంటాను అన్నది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. నిన్నటి వీడియోలో బెల్లం కోరింది అయితే చూపించి ఇలా ముక్కలు కట్ చేసింది అయితే వీడియో క్లిప్పింగ్ మిస్ అయిందని చెప్పాను కదా.
వీడియో అయితే మిస్ అవ్వలేదు, నేనే ఎడిటింగ్ చేసేటప్పుడు ఈ వీడియోని అయితే చూడలేనట్టున్నాను. సో అందుకే ఇందులో యాడ్ చేశాను. బెల్లాన్ని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక బాక్స్లో వేసుకున్నట్లయితే వినాయకుడి పూజకి, మార్నింగ్ దామోదరుడి పూజకి పెట్టడానికి అయితే బెల్లం ముక్కలు మనకి వీలుగా ఉంటాయి. బెల్లం కుందులు కాదండి, బెల్లం అచ్చు వస్తుంది కదా, ఆ అచ్చుని పైన అంతా కూడా చెక్కేసి అంటే బెల్లం తీసేసి పలచగా చేసింది ముక్కల కింద కట్ చేసుకో.
అలాగే నిన్నటి వీడియోలో పూజ సామాగ్రి అన్నీ చూసారు కదా, పూజకు కావాల్సినవి. సో అవన్నీ కూడా ఇంకా సర్దలేదండి, నైట్ అలా వదిలేసాను. ఇంకా నెక్స్ట్ డే నాగుల చవితి అవ్విన తర్వాత ఇంక ఇవన్నీ అయితే సర్ది పెడుతున్నానండి. ఉసిరికాయలు వచ్చేసి ఇలా ఒక డబ్బాలో వేసాను, పారిజాత పువ్వులు కూడా డబ్బాలో అయితే వేసేసాను. ఇంక ఈ పూజకు కావాల్సినవి బుర్రగుంజ అయితే ఎక్కువ తీసుకొచ్చాం కదా, సో ఇంకా పుట్ట దగ్గర వేసాక మిగతాదంతా కూడా ఈ బాక్స్లో అయితే వేసేసాను. తమలపాకులు అత్తయ్య గారు పంపించారు కదా, అవి కూడా నీట్గా క్లీన్ చేసేసి ఇలా బాక్స్లో అయితే పెట్టానండి. చామంతి పూలు మార్కెట్ నుంచి తీసుకొచ్చాను కదా, అవి కూడా ఇలా పెట్టేసి నెక్స్ట్ అరటిడప్పులు కూడా కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే ఎన్ని రోజులున్నా పాడవ్వవు. ఈ సింగం పూలు, గుత్తి పూలు వచ్చేసి అత్తయ్య గారు అయితే పంపించారు కదా. మందార పూలు అయితే నిన్నటి పూజలో మీరు చూసారు కదా, పింక్ మందార అంటే లైట్ పింక్ కలర్ మందార పూలు పంపించారు. అవి అయితే పెట్టి పూజ చేసుకున్నాను. మారేడు దళాలు, తులసిపత్రి ఇవన్నీ కూడా బాక్సెస్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఆ వీడియో షూట్ చేయలేనట్టున్నాను. సో ఇలా ఎంత చేసినా కూడా పూజలప్పుడు ఏదో ఒక పని ఉంటూనే ఉంటుందండి. డైలీ మనం ఇంట్లో వండుకోవటం, తోముకోవటం ఇవి ఉన్నప్పటికీ కూడా ఇంక ఈ పనులు అయితే తప్పవు కదా, ఎక్స్ట్రా పనులు కదా ఇలాంటివన్నీ కూడా. ఇప్పుడు ఈ తమలపాకులు, ఈ పువ్వులు ఇవన్నీ సర్దటం చూడడానికి చాలా చిన్న పనిగానే ఉంటుందండి, ఎంత టైం పడుద్దో కదా. సో ఆ విధంగానే ఇంకా అసలు పూజల టైంలో అసలు రోజే ఖాళీగా ఉండదు. ఎప్పుడు కూడా వీడియో పూజల వీడియోలు ఏంటంటే పోస్ట్ చేద్దాం అనుకుంటానండి, కానీ అస్సలు అవ్వదు. ఈ వీడియో షూట్ చేయడం ఓ పెద్ద గణకం కింద అనిపిస్తుంది నాకు. అంటే ఇలా సర్దుతూ వీడియో షూట్ చేయాలంటే కొంచెం కష్టం కదా. అయినప్పటికీ కూడా వీడియో అయితే షూట్ చేస్తాను. ఇలా వీడియో షూట్ చేసినప్పుడు చాలా చిరాగ్గా అనిపించినప్పటికీ కూడా ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటాను కదా, అలాంటి టైంలో అనిపిస్తూ ఉంటుంది ఇలా చేసుకున్నానా, ఇలా సర్దానా అన్న ఒక ఫీల్ అయితే ఉంటుంది కదా. సో దానికోసమైనా వీడియో అయితే షూట్ చేస్తానండి. ఇంకా అలాగే ఒత్తులు కూడా తక్కువగా ఉన్నాయనేసి అత్తయ్య గారు అయితే పంపించారు కదా, కొన్ని ఒత్తులు ఆవునేతిలో నానబెట్టాను. అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా నానబెట్టానండి.
ఇంకా కార్తీక మాసంలో ఏ టెంపుల్కి వెళ్ళినా సరే కంపల్సరీ ఈ ఒత్తుల బాక్స్ అయితే తీసుకువెళ్తాము కదా. నార్మల్ డేస్లో అయితే అంతగా దీపారాధన చెయ్యం, కానీ సెకండ్ రోజు నైవేద్యం కింద గారెలు అయితే వేస్తున్నానండి. ఫస్ట్ రోజు అయితే చలివిడి వడపప్పు అంటే తడి బియ్యం చలివిడి అయితే నైవేద్యం కింద పెట్టాలి. ఫ్రూట్స్ అంటారా మన ఇష్టం, ఖచ్చితంగా తాంబూలం అట్టుపళ్ళు అయితే పెడతాం కదా.
అలాగే వాటితో పాటుగానే అటుకులు బెల్లం కలిపిన మిశ్రమం కూడా పెట్టొచ్చండి. సో నేను సెకండ్ రోజు వచ్చేసి ఇలా గారెలు అయితే వేస్తున్నాను. ఇంతకుముందు పరమాన్నం కూడా చేసేదాన్ని, పులిహోర కూడా చేసేదాన్ని. కానీ ఈవినింగ్ టైం పూజలో పులిహోర, పరమాన్నం ఇలాంటివి పెట్టొద్దని పూజారి గారు అయితే చెప్పారండి. అప్పటి నుంచి కూడా నేను
త్రినాథ స్వామి వారి మేళ చేసుకున్నప్పుడు ఎప్పుడూ కూడా పులిహోర కానీ పరమాన్నం కానీ అయితే చేసి పెట్టను. కొంతమంది స్టార్టింగ్ రోజు చలవడి వడపప్పుతో పాటు కానీ పరమాన్నం కూడా వండి పెడతారండి. సో ఇంకా పూజారి గారు చెప్పారు కదా, ఎందుకులే ఇంకా మనం వండాలే కానీ చాలా రకాల ప్రసాదాలు అయితే ఉంటాయి కదా అన్నట్టుగా నేను ఎప్పుడు కూడా ఇంకా పులిహోర నెక్స్ట్ పరమాన్నం అన్నవి రెండు ఆ బియ్యంతో చేసిన పెట్టను. మళ్ళీ బియ్యపు రవ్వతో చేసిన పులిహోర అయితే పెడతానండి. అంటే నేను ఉప్పిడి పిండి చేస్తాను కదా, ఆ రవ్వతో పులిహోర చేసి అయితే పెట్టొచ్చు అని చెప్పారు. సో ఎప్పుడైనా చేయాలి అనుకుంటే అలా చేసి పెడుతూ ఉంటాను. లేకుంటే ఇలా నార్మల్ గారెలు కానీ, నెక్స్ట్ పాకంలో వేసిన గారెలు, ఇంక ఇలా ప్రసాదాలు, ఎర్రనొక ప్రసాదం అంటే అన్నవర సత్యనారాయణ స్వామి వారి ప్రసాదం చేస్తాం కదా, అలాంటివి చేసి అయితే పెడుతూ ఉంటాను. డైలీ ఇలా ప్రసాదాలు వండి పెట్టాలా అంటే ఏం అవసరం లేదండి. స్టార్టింగ్ రోజు మనం ఖచ్చితంగా తడి బియ్యపు చలువుడు అయితే నైవేద్యం కింద పెట్టాలి. తర్వాత మన ఇష్టం, ఇంకా అటుకులు బెల్లం కలిపిన మిశ్రమం, పళ్ళు ఏవైనా పెట్టచ్చండి. కానీ ఏంటంటే నేను ఇంకేదో ఒకటి నైవేద్యం కింద చెయ్యాలి అన్నట్టుగా చేస్తాను. అంటే ఎవరినైనా పిలుచుకున్న వాళ్ళకి ప్రసాదం పెడతాం కదండి, సో అందువలన అయితే చేస్తాను. ఇంతకు ముందు అయితే ఇంకా ఎక్కువ క్వాంటిటీలో చేసేదాన్ని, ఇప్పుడు అంతగా ఎవరిని పిలవక
తక్కువ క్వాంటిటీలోనే చేస్తున్నానండి. ఏదో ఇంటి పక్క వాళ్ళకి కొంచెం, ఇంటి ఎదురు వాళ్ళకి కొంచెం ప్రసాదం కింద ఇవ్వడానికి అన్నట్టుగా. అలాగే ఇంకా టీ కూడా పెట్టేసుకున్నాను ఒక పక్క.
ఇంకా గోధుమ సున్నం అందరికీ తెలిసిందే కదా, సో ప్రసాదం అండి, గోధుమ రవ్వ ప్రసాదం తెలిసిందే కాబట్టి ఇంకా దాని గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయలేదు. నెక్స్ట్ ఒక పక్క నేను టీ కూడా పెట్టేసుకున్నాను. ముందు రోజు అయితే ఫాస్టింగ్ ఉంటానని చెప్పాను కదా, కలశ స్థాపన చేసే రోజు. నెక్స్ట్ డే అయితే టిఫిన్ తినేస్తానండి ఆఫ్టర్నూన్. ఈవినింగ్ పూజ అయిన తర్వాత సెవెన్ థర్టీ ఎయిట్ ఆ టైంకి భోజనం అయితే చేస్తాను. ఎన్ని మేళాలు చేసుకున్నా సేమ్ అదే విధంగా. నెక్స్ట్ ఇంకొక విషయం అండి, తలస్నానం కూడా తెల్లవారుజామున చుక్కుండగానే చేస్తాం కదా కార్తీక మాసంలో. అంటే త్రినాథ స్వామి వారి మేళా చేస్తున్న ప్రతిరోజు కూడా కార్తీక దామోదరుడికి దీపాలు అయితే వదులుకుంటానండి. సో అందుకే తెల్లవారుజామున ఫోర్కే తలస్నానం అయితే చేసేస్తాను కదా. ఇంక ఈవినింగ్ పూజ టైంకి నార్మల్గా స్నానం చేస్తే సరిపోద్దండి, తలస్నానం చేయని అవసరం లేదు. చాలామంది తెలియక మార్నింగ్ ఈవినింగ్ కూడా చేసేస్తారంట, సో అలా చేయని అవసరం లేదు.
కొంతమంది ఈవినింగ్ పూజ కాబట్టి మార్నింగ్ ఇంకా తలస్నానం చేయకుండా ఈవినింగ్ టైంలో పూజ టైంకి తలస్నానం అయితే చేస్తారంటండి. నేనేంటంటే కార్తీక దామోదరుడికి దీపాలు వదులుకుంటాను కాబట్టి తెల్లవారుజామునే తలస్నానం చేస్తాను, ఇంక ఈవినింగ్ అయితే చేయను.
స్వామివార్లకి నైవేద్యం అయితే చేసి పక్కన పెట్టేశాను. మెయిన్ ఇంక ఇప్పుడు అసలైన పని అయితే ఉందండి. అప్పటికే టైం అయితే చాలా అయిపోయింది. ఇంకా మార్నింగే హౌస్ అయితే క్లీన్ చేసేసాను, అంటే తడి పెట్టేసాను అనమాట. ఇప్పుడు ఈవినింగ్ టైంలో తుడుస్తాం కదా, ఒకసారి బెడ్షీట్స్ ఇవన్నీ కూడా దులిపేసి పరిచేసిన తర్వాత ఇంకా తుడుచుకో వచ్చేసాక పూజా రూమ్ అయితే డైలీ కూడా తడిగుడ్డ అయితే పెట్టాలండి. ఇంతకు ముందు అయితే మాకు పూజా రూమ్ ఉండేది కాదు. త్రినాథ స్వామివారి మేళా చేసుకున్నప్పుడు అయితే హాల్లో పెడితే హాల్ అంతా కూడా మార్నింగ్ ఈవినింగ్ కూడా
ఆ క్లాత్తో తుడిచి, అంటే చీపురు పెట్టకూడదు కాబట్టి క్లాత్ పెట్టి తుడిచేవాళ్ళు. మళ్ళీ ఈవినింగ్ టైంలో తడిగుడ్డు పెట్టడం, మార్నింగ్ కూడా తడిగుడ్డు అయితే పెట్టేవాళ్ళు. సో ఇప్పుడైతే పూజా రూమ్ ఉండటం వల్ల ఆ పని అయితే తప్పింది. సో ఇంకా నైవేద్యాలు అయితే చేశాను కదా. ఇంకా గిన్నెలు చూసారా, మార్నింగ్ నుంచి తిన్నవి ఇప్పుడు నైవేద్యాలు చేసినవి ఎన్ని అయితే ఉన్నాయో
అవన్నీ క్లీన్ చేయాలండి. నార్మల్ డేస్లో ఏంటంటే ఇంక మార్నింగ్ టిఫిన్స్ అయిన తర్వాత తోమేస్తాను, ఆఫ్టర్నూన్ లంచ్ అయిన తర్వాత తోమేస్తూ ఉంటాను. కానీ ఇప్పుడు పూజల టైంలో ఏంటంటే పూజకు కావాల్సింది సర్దుకోవటం, నెక్స్ట్ నైవేద్యాలు చేయడం ఇలా కదా, ఎంగిలి గిన్నెలు ముట్టుకు మళ్ళీ ఏం చేస్తాంలే అన్నట్టుగా నేను ఏంటంటే ఇంకా ఈవినింగ్ టైంలో పూజకు ముందుగానే స్నానానికి వెళ్ళే ముందు మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసేస్తాను. ఇంకా బట్టలు కూడా మడత పెట్టవలసినవి చాలా ఉన్నాయండి, అవి కూడా మడత పెట్టేసి అప్పుడు స్నానం చేసి వచ్చి పూజకు కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేసుకోవాలండి. ఈ బట్టలు ఒకటి, గిన్నెలు ఒకటి చెప్పనక్కర్లేదండి. మన ఇంట్లో ఏం వర్క్ ఉన్నా లేకపోయినప్పటికీ కూడా బట్టలు గిన్నెలు వస్తూనే ఉంటాయి, తప్పదు కదా.
ఒక పక్క ఇంట్లో వర్క్ చేసుకుంటేనే దోశలకి ఇడ్లీకి కూడా పప్పులు అయితే రుబ్బేశానండి. అంటే గారెల పిండి అయితే మిక్సీ పట్టేద్దాం అనుకున్నాను ఫస్ట్, మళ్ళీ మిక్సీ పట్టితే గారెలు గట్టిగా వచ్చేస్తాయి కదా, సర్లే ఇంకా ఇడ్లీకి దోశలకి కూడా పప్పులు రుబ్బుకుందాం, గ్రైండర్కి అయితే వేసేద్దాం అన్నట్టుగా. మార్నింగ్ గారెలకి పప్పు నానబోసినప్పుడే ఇడ్లీకి దోశలకి పప్పులు రైస్ కూడా నానపోసేసానండి. సో ఒక పక్క ఇంట్లో వర్క్ చేసుకుంటేనే పిండ్లు కూడా గ్రైండర్కి అయితే వేసేసాను. చక్కగా పిండ్లు కూడా ఉబ్బడైపోయాయి. త్రీ ఫోర్ డేస్ వరకు కూడా టిఫిన్స్ గురించి అయితే చూసుకోనక్కర్లేదు, దోశ ఇడ్లీ అన్నట్టుగా వేసుకోవచ్చు కదా. నెక్స్ట్ ఇంకా గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేశానండి. ఇంకా శీతాకాలం కదా, అప్పటికే టైం వచ్చేసి ఫైవ్ అయ్యింది. చూసారు కదా ఎంతో చీకటిగా అయిపోయింది. పూజల టైంలో చేయాలి కానీ ఏదో వర్క్ అలా ఉంటూనే ఉంటుంది. ఇంకా గ్రైండర్ గిన్నె అయితే క్లీన్ చేయటం అవ్వలేదు, ఇలా వాటర్ పెట్టేసి సింక్లో పెట్టేశాను. ఈవినింగ్ పూజ అంతా అయిన తర్వాత నైట్ క్లీన్ చేద్దాంలే అన్నట్టుగా
పక్కన పెట్టేశానండి. ఇలాంటి టైంలోనే అనిపిస్తూ ఉంటుంది, మార్నింగ్ నుంచి ఎంత వర్క్ చేసినప్పటికీ కూడా అలా ఏదో ఒకటి ఉంటూ ఉంటుంది కదా, మనకి ఎవరికల్లా వెనకాల తోడుగా ఉంటే బాగున్ను, వాళ్ళు ఒక పని చేస్తుంటే మనం ఒక పని చేసుకుంటుంటే ఏదో హెల్ప్గా ఉంటుంది కదా అనిపిస్తుందండి. నార్మల్ రోజుల్లో అయితే ఈ పనికి ఏముంది, మన ఇంట్లో చేసుకునే పనికి మళ్ళీ మనకి ఎవరికల్ తోడు అవసరమా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇలా పూజల టైంలో ఇంట్లో ఏమైనా ఎక్కువగా వర్క్ ఉన్నప్పుడు, హౌస్ క్లీనింగ్ల టైంలోని అలాంటి టైంలో అనిపిస్తూ ఉంటుందండి
మనకి హెల్ప్గా ఇంకొకళ్ళు ఉంటే బాగుంటుంది అనేసి. కానీ పూజల విషయానికి వస్తే మార్నింగ్ నుంచి ఎంత హడావిడిగా, అంటే మార్నింగ్ అనే కాదు ఏ పూజకైనా ముందు నుంచి ఎంత హడావిడిగా ఉన్నా సరే పూజ అంతా ప్రశాంతంగా చేసుకున్నప్పుడు అనిపిస్తుందండి. మార్నింగ్ నుంచి పడిన కష్టం అంతా మర్చిపోతాము, ఎంత బాగా పూజ జరిగిందో అంతా కూడా భగవంతుడి తోడుండటం వల్లనే జరుగుద్దండి. లేకుంటే మనం ఏమీ చేయలేము. నాకు ఫస్ట్ నుంచి కూడా ఏ పూజ అయినా చేయాలంటే ఎలా చేయగలుగుతానా, చేయగలనా లేనా అన్న ఆలోచన అయితే వచ్చేస్తుంది. కానీ ఆ టైంకి అది అలా జరిగిపోద్దండి. సో ఇక్కడ వచ్చేసి ముందుగా గణపతి పూజకి అన్నీ సిద్ధం చేసుకున్నాను కదా. నెక్స్ట్ త్రినాథ స్వామి వారికి కూడా పూజ కోసం అన్నీ సిద్ధం చేస్తున్నాను. ముందుగా మూడు ప్రమిదలు అయితే పెట్టి వాటిలో నువ్వుల నూనె అయితే వేశాను. ముందుగా విష్ణు ప్రమిదలో నూనె వేయాలి, విష్ణు ప్రమిదలోనే ఒత్తులు అయితే వేయాలి. మనం త్రినాథ స్వామి వారి ముగ్గురిని పూజించినప్పటికీ కూడా ముందుగా విష్ణువుతోటే పూజ అయితే స్టార్ట్ చేయాలండి. ధూపం చూపించిన, నైవేద్యం చూపించిన స్వామివారికి ఏది చేసినా కూడా ముందుగా విష్ణువుని పూజించి తర్వాత బ్రహ్మ మహేశ్వరులు అయితే పూజించాలి. అలాగే ఇక్కడ గణపతి పూజకు కూడా ఆవు నెయ్యి దూదత్తులు అయితే వేసుకుని సిద్ధం చేసుకున్నాను. నెక్స్ట్ కింద తవలపాకు వేసాను కదా, పూజ అయిన తర్వాత అక్షంతలు వదులుతాం కదా వాటర్, అందుకైతే ముందుగా ఒక తవలపాకు కూడా వేసుకుని సిద్ధం చేసుకున్నాను. అలాగే మట్టి ప్రమిదలో సాంబ్రీని వేయాలి కదా. అలాగే నెక్స్ట్ ఇంకొక ద్రవ్యం కూడా వేస్తాను కదా, నిన్నైతే పేరు చెప్పేశానండి, సో పేరు అయితే చెప్పకూడదు. దానికోసం అనేసి ఇక్కడ మట్టి ప్రమిదలో సాంబ్రీని కుందులు అయితే పెట్టాను. ఇంతకు ముందు అయితే త్రినాథ స్వామివారి మేళ చేసిన ప్రతిసారి కూడా అత్తయ్య గారు వచ్చి నాకు సాంబ్రీని కోసం నిప్పులు అయితే తయారు చేసి ఇచ్చేవారండి.
నేను పూజ చేసుకుంటూ ఉంటే అత్తయ్య గారు అయితే కొబ్బరి చిప్పలు కాల్చి నిప్పులు తయారు చేసి పూజ మధ్యలో అయితే ఇచ్చేవారండి. పూజ మధ్యలోనే మనం సాంబ్రీని ధూపం కింద అయితే స్వామిలకు సమర్పించాలి. ఇంకా అత్తయ్య గారు రావటం అవటం లేనప్పుడు కాడి నుంచి నేనైతే ఈ సాంబ్రీని కప్స్ అయితే తీసుకుంటున్నానండి. వాటిలోనే స్వామివారికి సాంబ్రీను ద్రవ్యం అయితే పొగ కింద అయితే సమర్పిస్తున్నాను. ఇవైతే చాలా బాగా యూజ్ అవుతున్నాయండి. అలాగే పూజ విషయానికి వస్తే ముందుగా గణపతి పూజ అయితే చేస్తాం కదా. గణపతి పూజ కోసం ఇక్కడ దీపారాధన అంతా సిద్ధం చేశాను. ఇంకా పసుపు గణపైన అయితే చెయ్యాలండి. ముందు రోజు ప్లేట్లో బియ్యం పోసి పెడతాం కదా పసుపు గణపైన చేసినప్పుడు. సో అదే బియ్యం అయితే మనం ఎన్ని మేళాలు చేసుకున్నా అన్ని రోజులు యూజ్ చేయొచ్చండి. బియ్యం అయితే మార్చిన అవసరం లేదు. కానీ ఏ రోజు పసుపు గణపైన ఆ రోజే చేసి పూజించాలి కదా. గణపై పూజ అంతా పూర్తయిన తర్వాత ఆ పసుపు గణపైన తీసి శివయ్య పక్కన అయితే ఉంచేయాలండి, పీట పైనే ఉంచాలి. అలా మనం మూడు మేళాలు చేసుకున్న ఐదు మేళాలు చేసుకున్న ఆ డైలీ చేసే పసుపు గణపైన అయితే శివుని పక్కనే పెట్టాలి. ఇంతకు ముందు వీడియోలో కూడా మీతో షేర్ చేసుకున్నాను. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇది తెలుగుల వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చిన నువ్వుల నూనె అండి. అంటే ఆ నువ్వుల పొట్టుతోటే మిల్లు ఆడేసి ఇస్తారన్నమాట. అలాగే ఈ నువ్వుల నూనె వచ్చేసి మా ఇంట్లో అంటే మేము గానుగ ఆడించుకుంటాం కదా, ఆ నువ్వుల నూనె అండి. అదైతే దీపాలు పెట్టడానికి అయితే యూజ్ చేస్తాను. ఈ నూనె ఉన్నప్పటికీ కూడా మనం తెలుగుల వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన నూనెతోటే త్రినాథ స్వామి వారి మేళాలో దీపారాధన అయితే చెయ్యాలండి. ఇంక ఈ నూనె వచ్చేసి మన ఇంట్లో దేవుడి దగ్గర, నెక్స్ట్ ఇంటి బయట తులసికోట దగ్గర కార్తీక మాసంలో దీపాలు పెడతాను కదా, వాటికైతే యూజ్ చేస్తాను అనమాట. సో అది చూపిస్తున్నాను. అంటే మన ఇంట్లో నూనె పొట్టు తీసి ఆడించుకున్నది కదండి, కానీ త్రినాథ స్వామి వారి మేళాకు పెట్టే నూనె నువ్వులు అంటే నల్ల నువ్వులు ఆడించిన నూనె అన్నమాట. సో ఈ విధంగా స్వామివారి పీఠం అయితే సిద్ధం చేసుకున్నాను. అలాగే రెల్లె కొమ్మ, మర్రి కొమ్మ, నెక్స్ట్ మామిడి కొమ్మ ఇవన్నీ కూడా ఇలా స్వామివారి ఫోటో పక్కన అయితే పెట్టాలండి. మనం ఫొటోస్ వెనకతలు కూడా పెట్టొచ్చు వీలుని బట్టి, కానీ వెనకతలు పెడితే ఫోటో ఎదరకు పడిపోద్ది అనేసి నేను పక్కనైతే పెట్టాను. అలాగే యథావిధిగా నిత్య పూజ అయితే చేసేసుకున్నానండి. నిత్య పూజ అయిన తర్వాత ఇంకా తులసి కోట దగ్గర బయటనైతే దీపాలు ముందే పెట్టేశాను. తర్వాతే పూజ అయితే చేసుకుంటాను ఇంట్లోది.
అలాగే త్రినాథ స్వామి వారి మేళాకి పువ్వులు అయితే సిద్ధం చేసుకున్నానండి. ఈ రోజు అయితే ఆరు రకాల పువ్వులు అయితే ఉన్నాయి. శివునికి ఎంతో ఇష్టమైన శంఖం పువ్వులు, పారిజాత పువ్వులు, నెక్స్ట్ గుత్తు పువ్వులు, నార్మల్ తెల్ల పూలు ఉంటాయి కదా డైలీ పూజలు, అవి మారేడు దళాలు, చామంతులు, విష్ణువుకి ఎంతో ఇష్టమైన చంద్రకాంత పూలు. చూసారు కదా ఎన్ని రకాల పువ్వులు అయితే ఉన్నాయి. వన్ నాట్ ఎయిట్ స్వామివారి అష్టోత్తరం ఉంటుంది కదండి, అష్టోత్తరానికి మన పువ్వులతో పూజ చేయాలి కాబట్టి అన్ని రకాల పువ్వులు మారేడు దళాలు అయితే అత్తయ్య గారు పంపించారు కదా, అవన్నీ కూడా ప్లేట్లో పెట్టుకున్నాను. ముందుగా గణపతి పూజ అయితే చేసుకున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇంకా గణపతి పూజ అంతా కూడా వీడియో అయితే ఏం షూట్ చేయలేదండి. పూజ అయిన తర్వాత క్లిప్పింగ్ అయితే షూట్ చేశాను. ఇప్పుడు ఈ పసుపు గణపతిని తీసి శివయం పక్కన అయితే పెట్టేస్తాను. ఆ బియ్యం ప్లేట్ని పక్కన పెట్టేస్తానండి. మళ్ళీ నెక్స్ట్ ఇంకో మేళ ఉంది కదా, ఆ మేళాకు అందులో పసుపు గణపతిని అయితే చేస్తాను. ఈ రోజు మారేడు దళాలు, చంద్రకాంత పూలు, చామంతి పూలతో అయితే స్వామిని అలంకరణ చేశాను. ఎంత బాగున్నాయో కదండి. నిన్నటి వీడియో చూసినట్లయితే స్వామివారి చిత్రపటానికి పారిజాత పూల దండ అయితే వేశానండి. కలసాలకు వచ్చేసి అత్తయ్య గారు పింక్వి మందార పూలు పంపించారు కదా, లైట్ పింక్, అవైతే పెట్టి పూజ చేసుకున్నాను. ఈరోజు స్వామివారికి ఎంతో ఇష్టమైన మారేడు దళాలు, చంద్రకాంత పువ్వులు, అలాగే చామంతి పువ్వు, శంఖం పూలు, ఇలా అన్ని రకాల పూలతోటి పూజ అయితే చేసుకున్నానండి. సో చూస్తారు కదా ఎంత కలగా ఉన్నారో స్వామివారిలో, ఆ దీపాల వెలుగులో కలసాలు అంతా కూడా చాలా అందంగా నిండుగా కనిపిస్తుంది కదండి. సో పూజ అంతా పూర్తయిన తర్వాత ఇలా స్వామివారి ముగ్గురికి కూడా నైవేద్యాలు అయితే సమర్పించాలి. అలాగే ప్రతిరోజు కూడా మనం ముందుగా చెప్పాను కదా, ఏం నైవేద్యాలు పెట్టినప్పటికీ కూడా తాంబూలం, చెక్కలు అంటే తమలపాకులు, చెక్కలు, అరటిపళ్ళు అయితే ఇంపార్టెంట్గా పెట్టాలండి. కొబ్బరికాయ కూడా లాస్ట్లో కొట్టుకుంటారు చాలామంది, అంటే మూడు మేళాలు ఐదు మేళాలు చేసినా లాస్ట్ రోజు అయితే కొట్టుకుంటారు. నేను ఏంటంటే మేళ అయిన తర్వాత ప్రతిరోజు రోజుకు ఒక కొబ్బరికాయ అయితే కొట్టుకుంటాను. సో ఆ విధంగా నేను పూజ అయితే చేసుకుంటానండి. ఇప్పుడు టైం వచ్చేసి టెన్ థర్టీ అయింది. పూజ అయ్యాక టిఫిన్స్ చేసేసి ఇంకా వంటగది అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసి నెక్స్ట్ డే మార్నింగ్కి పూజా సామాన్లు కూడా క్లీన్ చేసి పెట్టేశానండి. నైట్ ఎంత లేట్ అయినప్పటికీ కూడా పూజకు కావాల్సినవన్నీ కూడా క్లీన్ చేసి ఈ విధంగా సర్ది పెట్టేసినట్లయితే నెక్స్ట్ డే మార్నింగ్ కొంచెం లేట్గా లేచినప్పటికీ కూడా పూజ హడావుడి లేకుండా చేసుకోవచ్చండి. నార్మల్ డేస్లో ఇవన్నీ పూజా రూమ్లో ఉన్నప్పటికీ కూడా పూజా రూమ్ నార్మల్గా తుడిచేసి ఇవన్నీ తీసుకోవచ్చు. కానీ ఇప్పుడు ఏంటంటే త్రినాథ స్వామి వారి పీఠం ఉంది కాబట్టి పూజా రూమ్ చీపురుతో తుడము కదండి, ఏదైనా క్లాత్తో తుడిచి మళ్ళీ తడి పెట్టాలి. సో ఇంకా మార్నింగ్ అవన్నీ చేస్తే దామోదరుడి పూజకైతే లేట్ అయిపోద్ది కదా, మనం చుక్కుండగానే పూజ అయితే చేసుకుంటాం కాబట్టి. ఇంక ఇవన్నీ కూడా ఇలా టేబుల్ మీద అయితే పెట్టేసినట్లయితే మార్నింగే హౌస్ క్లీన్ చేసేసుకుని ఇంకా పూజ అయితే చేసుకున్న తర్వాత అప్పుడు పూజా రూమ్ క్లీన్ చేసుకుని నిత్య పూజ అలాగే త్రినాథ స్వామి వారి పూజ అయితే చేసుకోవాలి కదా. మార్నింగ్ పూజ ప్రాసెస్ అంటూ ఏమీ ఉండదండి, మంత్రాలు గట్రా ఏం చదువుకోము. కానీ స్వామివారికి ధూపం చూపించుకుని ఏవైనా సిప్స్ కానీ ఫ్రూట్స్ కానీ నైవేద్యంగా అయితే సమర్పిస్తాను కదా. ఇంకా బెల్లం ముక్కలు, ఒత్తులు, నెక్స్ట్ అరటిడప్పులు, ఇంకా పూజకు కావాల్సిన పసుపు కుంకాలు ఇవన్నీ కూడా ఇలా అయితే సిద్ధం చేసేసుకున్నానండి. ఇంకా తమలపాకులు ఇవన్నీ కూడా తీసి ఉంచాను. కొన్ని పువ్వులు తీసుకుంటే మార్నింగ్ సరిపోతుంది. దామోదరుడి పూజ కూడా పెద్దగా ఏమీ ఉండదు, కానీ మనం కొంచెం ఫోర్ ఆ టైంకి లేచి హౌస్ అంతా క్లీన్ చేసుకుని స్నానం చేసి ఫైవ్ అవుతుల్లా కల్లా పూజ అయితే స్టార్ట్ చేసుకున్నామంటే ఫైవ్ థర్టీ వరకు అయితే చుక్క అయితే ఉంటుంది కాబట్టి ఆ టైంలో పూజ చేసుకుంటే సరిపోతుంది.
నెక్స్ట్ ఇంకొకటి అండి, త్రినాథ స్వామి వారి పూజ చేసుకునేటప్పుడు మంచాల పైన అయితే పడుకోకూడదు. సో చాప వేసుకుని కిందనే పడుకోవాలి.
మూడు రోజులు చేసుకున్నా, ఐదు మేళాలు చేసుకున్నా, ఐదు రోజులైనా సరే కిందనే పడుకుంటానండి. అంటే పీఠం ఉన్నన్ని రోజులు కూడా పీఠాన్ని కదిపేంత వరకు కిందే పడుకోవాలి. సో ఇక్కడైతే నెక్స్ట్ డే మార్నింగ్ అండి, తెల్లవారుజామున ఫైవ్ ఆ టైంకి కార్తీక దామోదరుడి పూజ అయితే చేసుకుంటున్నాను. ముందుగా పసుపు గణపైన చేసుకుని పసుపు గణపైన అయితే పూజించి తర్వాత మట్టితో చేసిన కార్తీక దామోదరుని అయితే పూజించుకోవాలి. అలాగే ఇంకా తులసీమాతకి అయితే దీపారాధన చేసుకుని భూదేవికి అంటే మోహినీదేవికి కూడా దీపం అయితే వెలిగించుకుని ఇంకా పదకొండు కానీ తొమ్మిది కానీ ఐదు కానీ ఒత్తులను అయితే కార్తీక దామోదరుడికి వాటర్లో అయితే వదులుకుంటాం కదా. ఈ విధంగా కార్తీక మాసంలో నెల స్నానాలు చేసే వాళ్ళు అయితే ఖచ్చితంగా చేసుకుంటారండి ముప్పై ఒక్క రోజు కూడాని. నెల స్నానాలు చేయలేనప్పటికీ ఏకాదశి, ద్వాదశి ఇలా పవిత్రమైన రోజుల్లో నాలుగు సోమవారాలు కూడా చేసుకుంటారు. ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను కదా. సో మా కింద ఏంటంటే తులసి మొక్క అలాగే మారేడు మొక్క కూడా ఉంది. సో నాకు అదొకటి ప్లస్ పాయింట్ అండి. కార్తీక మాసంలో ఓపిక ఉండి చేసుకోవాలే కానీ డైలీ కూడా కిందకి వెళ్ళి తెల్లవారుజామున దీపం అయితే పెట్టుకోవచ్చు. నేను డైలీ అయితే పెట్టనండి, ఉపవాసాల రోజుల్లోనే వెళ్ళి అయితే దీపారాధన చేసుకుంటాను. ఎప్పుడు అనుకుంటాను ఈవినింగ్ టైంలో అయినా సిక్స్కి ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత ఎలాగ టెంపుల్కి వెళ్ళేటప్పుడు కింద దీపారాధన చేసుకుందామని. అప్పటికే మా వాచ్మెన్ వాళ్ళ ఆవిడైతే అక్కడ తులసమ్మ ఉండటం వల్ల ఆవిడ ఎలాగ పూజ చేసుకుంటారు కదా, వాటి దగ్గర దీపాలు అయితే పెట్టేస్తారు. ఆవిడ పూజ ఆవిడదేననుకోండి, నేను కూడా దీపం పెట్టుకోవచ్చు. సో ఇప్పటి వరకు అయితే మార్నింగ్ టైంలోనే దీపారాధన చేస్తాను తప్ప ఈవినింగ్ ఎప్పుడూ చేయలేదు. ఈసారి అనుకుంటున్నాను కుదిరినంతలో ఈవినింగ్ కూడా ఇంట్లో పూజ అయిన తర్వాత వెళ్ళి మారేడు మొక్క దగ్గర, ఉసిరి మొక్క దగ్గర దీపం పెట్టుకుంటే మంచిది కదా అన్నట్టుగా ఇప్పుడు నేను కిందకైతే వెళ్తున్నానండి.
పూజకు కావాల్సినవన్నీ కూడా ఇలా ప్లేట్లో అయితే సిద్ధం చేసుకు తీసుకువెళ్తాను. అంటే అక్కడ పారిజాత పూల మొక్క అయితే ఉంటుందండి, వచ్చేటప్పుడు పూలు వేరుకు తీసుకు తెచ్చుకోవడానికి ప్లేట్ ఉంటుంది కదా అన్నట్టుగా. అందుకే ఆ పసుపు కుంకాల బాక్స్ అదైతే తీసుకువెళ్ళను, ఇలా ప్లేట్ అయితే పట్టుకు వెళ్తాను అన్నమాట.
ఈ మొక్కల దగ్గర లైట్ అయితే ఉండదండి, చాలా చీకటిగా ఉంటుంది. దీపాలు పెట్టేంత వరకు కూడా చాలా భయంగా అనిపిస్తుంది. అంటే అన్ని మొక్కలు కదండి, ఏమైనా ఉంటాయేమో కుడతాయేమో అన్న భయం ఓ పక్కన. ఒక పక్కన పూజ చేసుకుంటుంటే ఈ దోమలండి బాబు, ఎన్ని దోమలు ఉంటాయో, చాలా చిరాకు వచ్చేస్తుంది. పూజ మీద ఉండదండి, భయం భయంగా చేసుకోవాలి. ఒక్కొక్కసారి నాకంటే ముందే మా వాచ్మెన్ వాళ్ళ వైఫ్ అయితే అక్కడ తులసి కోట దగ్గర ఈ మొక్కల దగ్గర దీపాలు అయితే పెట్టేస్తారు. సో ఆల్రెడీ ఆవిడ దీపం పెట్టడం వల్ల ఆ ఎలుగు ఉంటుంది కదా, నాకు అంతగా భయం లేదు. ఒక్కొక్కసారి నేను కొంచెం త్వరగా వెళ్ళినప్పుడు అయితే ఇంక ఇలా చీకటిగా ఉంటుందండి. అప్పుడైతే పూజ చేసుకుంటానే కానీ చాలా భయం భయంగా చేసుకుంటానండి. అసలు పూజ మీదే ఉండదు, ఎందుకంటే ఆ దీపం వెలిగించేంత వరకు కూడా చాలా చీకటిగా ఉంటుంది కదా, ఎటు నుంచి ఏమైనా వచ్చి కుట్టేస్తాయేమో, అక్కర్లేనిది వచ్చానేమో అనిపిస్తూనే ఉంటుంది ఒక పక్కన. మళ్ళీ శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా. సో ఏముందిలే అక్కడ చీకటిగా ఉంటే ఏంటి, ఎలుగ్గా ఉంటే ఏంటి, ఏదైనా వచ్చి కుట్టేదైతే ఎలాగైనా కుడతాయి కదా అని మళ్ళీ నాకు నేనే సర్ది చెప్పుకుని అలా భయపడుతూనే మొత్తం మీద దీపం అయితే పెట్టుకో వచ్చేస్తానండి.
మొబైల్ కూడా డైలీ తీసుకెళ్ళనండి, ఎప్పుడైనా వీడియో షూట్ చేయాలి అనుకున్నప్పుడే తీసుకువెళ్తాను కదా. అప్పుడు కూడా అంతేనండి, మొబైల్ లైట్ వేసుకు పూజ చేసుకోవచ్చు కదా, ముందు గుర్తుండదు మనకు, అన్నీ అయిన తర్వాత గుర్తొస్తాయి కదా.
సరే సర్లే అమ్మా, ఈ సోదంతా మాకు ఎందుకులే అమ్మా అనుకుంటున్నారా? సర్లేండి, ఈ వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. బాయ్ ఫ్రెండ్స్, రేపటి వీడియోలో కలుసుకుందాం.